ఈ విత్తనం వేసుకుంటే చాలా మంచిదండి. దీనికి పెట్టుబడి తక్కువ, నల్లి కొంచెం నల్లి అయినా ఈ టైంలో కూడా మంచిగా కాసింది. నా పేరు మేకల లింగయ్య అండి. మాది సూర్యాపేట డిస్టిక్, మేళ్లచెరువు మండలం, రేవూరు మాది గ్రామం. మేము కైరా-916 స్పైసీ కంపెనీ వాళ్ళది విత్తనం తెచ్చి పెట్టామండి. మాది ఇక్కడ నల్లరేగడైన ఈ భూమి మా ఎత్తు పెరిగి మంచిగా కాయ మంచిగా ఉంది, సైజ్ అయినా బాగుంది, కింద నుంచి మంచి కాపు పడ్డది. వీటికి ఎక్కువ పెట్టుబడి కూడా పెట్టలేదు, పెట్టుబడి చాలా తక్కువ పెట్టాము. తక్కువ పెట్టా కూడా ఇప్పటికి కూడా ఈరోజు జనవరి 29వ తారీఖు 1వ నెల 2025 అయినా కూడా కాయ చూడండి ఎంత బాగుందో. కింద నుంచి తంతె పడుకుంటా మంచిగా కాసింది. ఇది పై స్టెప్, రెండో స్టెప్ అండి. రెండో స్టెప్ అయినా కూడా కాయ పచ్చికాయ బాగా పడ్డది. ఈ విత్తనం వేసుకుంటే చాలా మంచిదండి. దీనికి పెట్టుబడి తక్కువ, నల్లి కొంచెం నల్లి అయినా ఈ టైంలో కూడా మంచిగా తట్టుకొని మంచిగా కాసింది. మందులు తక్కువ, పెట్టుబడి తక్కువ, ఏ మందైనా తీసుకొని మంచిగా అందుకుంటుందండి, బాగుంటుంది. ఈ విత్తనం వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. రైతులందరూ లాభమే కానీ నష్టం ఉండదు.
ఈ స్ప్రేయింగ్స్ ఏమైనా ఎక్కువ పడ్డాయండి?
స్ప్రేయింగ్స్ చాలా తక్కువ పడ్డాయండి. అన్నిటికీ ఒక 2-3 పడేది, దీనికి ఒకటి దాంతో సరిపోయేది. అన్నిటికీ 10 రోజులకు కొడితే, అన్నిటికీ 10 రోజులు కొట్టినాక దీనికి 12 రోజులు 13 రోజులు కొట్టినా కూడా తట్టుకోలేస్తుంది.
ఓకే, ఈ తోట మొత్తం అలాగే ఉందండి, ఏం ఎక్కువ తక్కువ ఏం లేదు కదా?
తోట మొత్తం బాగుందండి, ఎక్కువ తక్కువ లేదండి. మొత్తం నా ఎత్తుంది ఇది, 5 అడుగులు తక్కువ లేదు.
చూడండి ఇంకో
ఇది నా ఎత్తుకుంది, నేను కాలు నిలబడే ఉంది, 5 ఎత్తు నా భుజాలు కాడుకుంది. పచ్చికాయ కూడా చాలా బాగుంది. కింద నుంచి ఏ కాయ ఉందో పచ్చికాయ కూడా పై దాకా అంతే ఉంది.
చూడండి, ఈ చెట్టు తీసి చూపించండి.
ఎక్కడ చూసినా ఇదే కాపండి, ఎక్కడ చూసినా ఇదే కాపు, ఎక్కడైనా ఏదైనా ఇదే కాపండి. కాయ బారుంది, బాగుంది, షేయింగ్ ఉంది. రేటు కూడా మంచిగా పడిద్దని అనుకుంటున్నాం.
టాప్ రేట్ పడుతుంది అనుకుంటున్నారా?
టాప్ రేట్ పడిద్ది అనుకుంటున్నా అండి. 100 100 200 ఏం తగ్గిద్దో కానీ టాప్ రేట్ జెండా పాట పడిద్ది అనుకుంటున్నా.
ఒకసారి ఈ చెట్టు తీయండి.
కాయ చూడండి ఎట్లా ఉందో,
కాయ ఒక రెండు కాయలు తీసి చూపించండి. ఎట్లా పొడుగు సైజు ఎలా ఉంది చూద్దాం.
కాయ బాగానే ఉందండి.
కాయ బాగుందండి. కలర్ ఎలా ఉంది మెయిన్?
కలర్ బాగుందండి, చాలా షేయింగ్ ఉంది.
ప్రతి చెట్టుకి కాపు అయితే బాగుందండి.
ప్రతి చెట్టుకి కాపు ఉందండి, ఏ చెట్టుకి లేదని లేదు. ఇది కింద పడ్డ చెట్టు అయినా ఇదైనా బాగానే ఉంది కాపు.
చెట్టు బాగా కమ్మిందండి.
ఏ చెట్టు అయినా బాగా గమ్మింది. నా ఎత్తు హైట్ ఉందండి.
చూపించండి ఒకసారి మీ హైట్ చూపించండి.
హైట్ చూడండి ఎంత ఎత్తు ఉందో, నా కాడుకుంది. ఏ చెట్టుకైనా కాయలు ఉన్నాయండి.
చెట్టు బాగా కమ్మేసినట్టుందండి.
పచ్చికాయ బాగుందండి.
ఇటు రోడ్డు పక్కనే ఉంది కదండి ఇది తోట, చూస్తున్నారండి ఎవరైనా?
రోడ్డు పక్కనే అండి. చాలా మంది వచ్చిపోతూనే ఉంటారు. నేను చాలా మందికి స్పైసీ కంపెనీ వాళ్ళది కైరా 116 916 అని చెప్తున్నా ప్రతి ఒక్కరికి.
916 అండి. ఓకే
చాలా మంది కూడా ఈసారి ఖమ్మంలో తెచ్చాము, ఖమ్మం నుంచి తెచ్చుకున్నామని అందరు చాలా మంది వద్దా ఉంటారు.
ఓకే.
30 క్వింటాలకి 35 క్వింటాలకి తక్కువ కాదండి ఈ విత్తనం. వేసుకోవచ్చు, పెట్టుబడి తక్కువ. ఏ మందు స్ప్రేయింగ్ ఇచ్చినా కూడా మంచిగా తీసుకుంటుందండి. పచ్చికాయ కింద నుంచి ఏ కాయ ఉందో పై కాయ కూడా అంతే ఉంది,
రెండు కింద నుంచి పై దాకా ఒకటే సైజు వచ్చింది.
ఒకటే సైజు ఉంది.
ఇదిగోండి చూడండి సైజ్.
సైజు కూడా బాగుంది,
ఇప్పుడున్న పచ్చికాయ కూడా సైజు ఉంది.
సేమ్ దాని సేమ్ ఉంది.
చివరి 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 చూడండి సైజ్.
చివరి కాయ దాకా కూడా అంతే ఉంది.
ఇంకా ఇది ఒకసారి కూడా ఏ రీచ్ లేదండి.
ఏరించలేదండి ఇంకా ఇంతవరకు.
ఓకే, ఇదిగోండి ఇచ్చు చూడండి.
ఈ టైం దాకా ఏరిపోయినా కూడా కింద నుంచి తాలుగాయలు కూడా ఏమీ లేవండి, మంచిగా ఉంది.
మెయిన్ తాలు శాతం ఎలా ఉంది చెప్పండి.
తాలు శాతం కూడా లేదండి.
ఏమన్నా కింద కాయ చూపియండి, కింద కాయ చూపియండి. డ్యామేజ్ ఏం లేదు కదా?
కింద కాయ నుంచి కూడా డ్యామేజ్ ఏమీ లేదండి.
ఓకే,
కింద నుంచి కూడా చెట్టు చూడండి గుబురుగా ఉంది,
తాళైతే లేదు.
తాలు అయితే లేదు. ఏ చెట్టు చూసుకున్నా కూడా మంచిగా ఉందండి. మొలక శాతం కూడా మంచిగా వచ్చింది, బాగుందండి.
చూడండి చూడండి రైతు సోదరులారా, ఒకసారి చూడండి ఈ చెట్టు చూడండి ఎలా ఉందో చూడండి.
ఏ చెట్టు అయినా చూడండి, ఏ చెట్టు చూసినా బుట్టెడు కాయలు. ఒక్క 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 చెట్టే వేసుకున్నాం మేము ప్రతి ఒక్కటి. 2 చెట్లు 3 చెట్లు కూడా వేసుకోలేదు, ఒక చెట్టే వేసుకున్నాము.
ఓకే, ఒక చెట్టు వేసుకున్నారు, ఒక చెట్టు కూడా ఇంత బాగా కమ్మింది చూడండి.
ఒక చెట్టే వేసుకున్నాం. ఒక చెట్టుకు కూడా ఏ చెట్టు పట్టుకున్నా కూడా బుట్టెడు కాయలు ఉంటాయండి. అల్లుకొని పోయింది, తీయలేము అసలు.
చూడండి చూడండి రైతు సోదరులారా, కాయ ఎలా ఉందో, కింది నుంచి పైదాకా ఒకటే సైజ్.
ఒక చెట్టుకి ఒకటే సైజు ఉంటుందండి ఎక్కడికైనా. కాయ కూడా ఇంత డ్యామేజ్ కాలేదు.
చూడండి సైజ్ చూడండి, హైట్ వచ్చింది, కింది నుంచి పైదాకా ఉంది.
హైట్ నా ఎత్తు చూడండి, నా హైట్ ఉంది.
కాయ కూడా, కాయ అయితే బ్రహ్మాండమైన కలరు. కాయ సైజ్ చూడండి, ఏ కాయైనా కింద నుంచి పైదాకా.
అవును, మంచి కలర్ ఉందండి, బాగుంది కాయ.
పచ్చికాయ కూడా మంచి కలర్ ఉందండి. ఓకే, అయితే రైతులు ఏమంటున్నారండి? చూసిన రైతులు అయితే సాటిస్ఫై అయ్యారా?
రైతులు చాలా మంది బాగుంది అంటారు. చాలా మంది ఖమ్మం పోయి ఈరోజు తెచ్చుకుందాము మనం, అసలు ఈ సంవత్సరం అందరం అక్కడికి వెళ్ళి తెచ్చుకుందాం అంటారు.
ఓకే
ఎంత పెట్టుబడి పెట్టినా కూడా చాలా పండని తోటలు ఉన్నాయి. ఈ విత్తనానికి తక్కువ పెట్టుబడి పెట్టినా కూడా మంచిగా పండించావని నన్ను అంటారు.
ఓకే
అయితే నాదేం లేదు, విత్తనంలో క్వాలిటీ ఉందని నేను అన్నాను చాలా మందితోటి.
ఓకే
అయితే చాలా మంది ఖమ్మం పోయి తెచ్చుకుందాం అనుకుంటారు సార్.
ఓకే అండి. మరి రైతులకి మీరైతే సజెస్ట్ చేస్తారా?
చాలా మందికి చెప్పామండి. చాలా మంది రోడ్డు వెంబడగా చాలా మంది వచ్చిపోతూ ఉంటారు. రోజుకు ఒక 5గురు 6గురు వచ్చిపోతూ ఉంటారు.
అంటే దీంతో పోల్చి
వేరే ఊరిలో నుంచి చాలా మంది వచ్చిపోతూ ఉంటారు. దీంతో పోలిస్తే వేరే విత్తనానికి దీనికి చాలా తేడా ఉందండి.
ఓకే, ఇది రోగాలు కానీ వైరస్ కానీ కొంచెం తక్కువే.
రోలు చాలా తక్కువ అండి దీనికి.
ఓకే
వాటికి 5% వస్తే దీనికి 1% కూడా రాదండి.
ఓకే.